బాపట్ల జిల్లా చీరాల సాయి కాలనీకి చెందిన రాణి అనే మహిళ కష్టకాలంలో కుటుంబానికి తోడుగా నిలిచేందుకు ఎంతో కష్టమైన ఆటో తోలుతూ ఆటో రాణిగా మారింది. ఆత్మవిశ్వాసంతో ఆటో చేతపట్టి కుటుంబ భారాన్ని మోస్తుంది. ఇప్పుడిప్పుడే ఆడవాళ్లు రాణిస్తున్న ఆటో రంగంలో చీరాల ప్రాంతంలో రాణి మొదటిగా ఆటో తోలుతూ కనిపించి స్థానికులను ఆకట్టుకుంటుంది. ఒంటిపై కాకి యూనిఫామ్, చేతిలో ఆటో స్టీరింగ్ పట్టడానికి కుటుంబ బాధ్యతలే కారణం. తన ముగ్గురు ఆడపిల్లల చదువుకు కావాల్సిన డబ్బు కోసం తన భర్త ఒక్కడే పడుతున్న కష్టాన్ని ఓర్వలేని రాణి ఓ ఫైనాన్స్ సంస్థ ద్వారా బ్యాటరీ ఆటోను కొనుగోలు చేసింది. ఇక రోడ్డెక్కి ఎవరు ఎన్ని అనుకున్నా don't care అంటూ ఆటోను రయ్యమనిపిస్తూ దూసుకు వెళ్తుంది.
నాకు ముగ్గురు అమ్మాయిలండి. వాళ్ళ ముగ్గురికి స్టడీ నిమిత్తం కానీ నా భర్తకి హెల్ప్గా ఉండాలని చెప్పి నేను ఈ మార్గం చూసుకున్నానండి. బయటకు వస్తే ఎవరేమనుకున్నా నాకు పర్వాలేదండి. నా భర్తకి సాయం చేస్తూ నా పిల్లలకి ఆదరణగా ఉంటానని నేను ఇది తీసుకున్నానండి. ఈ వృత్తిని ఏ పనికి వెళ్ళినా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అక్కడే ఉండాలండి. ఈ పని అయితే అండి నాకు నా పిల్లలకి ఏదన్నా ఎమర్జెన్సీ వచ్చినా నేను చూసుకోవడానికి, మళ్ళీ మా అత్తయ్య, మా మావయ్య, మా నాన్నగారు కూడా నా దగ్గరే ఉంటారండి. వాళ్ళకి హాస్పిటల్కైనా దేనికైనా ఇది నాకు సపోర్ట్గా ఉండిద్దండి. నేను అటు చూసుకుంటూ ఇటు బయట బాడుగలు వేసుకుంటూ నా భర్తకి హెల్ప్ చేసుకుంటూ నేను కొంచెం నా భర్తకి సాయంగా ఉంటానని నేను ఈ ఫీల్డ్ తీసుకున్నానండి. ఇన్స్టాల్మెంట్లో తీసుకున్నానండి.
ఆటో తోలుతూ రోజు 1000 రూపాయలు సంపాదిస్తున్నానని, 500 ఖర్చులు పోను 500 మిగులుతాయని ధీమా వ్యక్తం చేస్తుంది. మనం చేయాలి అనుకున్నది చేసే క్రమంలో ఎంతోమంది ఎన్నో విమర్శలు చేస్తారని, వాటిని తిప్పికొట్టి మనం ముందుకు వెళ్ళిన రోజునే వృత్తిలోనైనా జీవితంలోనైనా మంచి ఫలితం దక్కుతాయని రాణి చెబుతోంది.
రోజుకి 1000 రూపాయల తిరుగుతాను. ఒక 500 ఈ ఫైనాన్స్కి పక్కన పెట్టుకున్న ఒక 500 నా ఫ్యామిలీలో ఖర్చులకి వాడుకుంటానండి. ఇబ్బందులు అంటే ఏం లేదు కదండి, అందరూ కొంచెం మ్యాక్సిమం 80% సపోర్ట్ చేసేవాళ్ళేనండి. ఓ 20% ఏంటంటే ఏదో ఒకటి కొంచెం ఏదో అనాలని అంటారు. అలాంటివన్నీ తీసుకుంటే బయటికి రాలేం కదండి. ఇంకా అవన్నీ లైట్ తీసుకొని కొంచెం ఎన్నొచ్చినా కూడా బయట తిరగాలి, ఏదో ఒకటి చేయాలి అని నిర్ణయం తీసుకుని ఇట్లా వచ్చానండి. మనల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం ఏదో ఒకటి చేసి ముందుకెళ్ళాలి కాబట్టి అసలు దేని గురించి కూడా తక్కువ అనుకోవద్దు, దేన్ని ఇబ్బంది అనుకోకుండా జాగ్రత్తగా చేసుకుంటే ప్రతి పని కూడా మనకి అన్నం పెట్టిద్దండి.
ఇప్పటి వరకు KTV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి.